మనకి రేపు సుబ్రహ్మణ్య షష్టి బుధవారం అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఇలాంటి రోజు చాలా విశేషమని చెప్పవచ్చు. సో ఈ రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, మీకున్న సమస్యలు, కష్టాలు, దుఃఖాలు, అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోతాయండి. మీ సుడి తిరుగుతుంది, మీ ఇంట్లోనికి ధనం అయితే దూసుకు వస్తుంది. ఈ రోజున నీటిలో ఇది కలుపుకొని మనం స్నానం కనుక చేసినట్లయితే పాపాలన్నీ తొలగిపోతాయి, నాగదోషాలు తొలగిపోతాయి, సర్పదోషాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయి. ఈ రోజు ఈ విధంగా స్నానం చేసుకోవటం వలన ఏంటంటే శరీరం మీద ఉన్నటువంటి మురికి ఒకటే కాదండి, మన జాతకంలో పేరుకుపోయిన దోషాలు, మన జీవితంలో పేరుకుపోయిన దరిద్రాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అపమృత్యు దోషాలు అనేవి రావు. అంటే ఈ రోజుల్లో మనం బయటకు వెళితే తిరిగి వస్తామో లేదో తెలియని పరిస్థితి కదండి. ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు. ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఏం జరుగుతుందో తెలియదు. మనం జాగ్రత్తగా ఉన్న ఎదుటి వాళ్ళ వల్ల మనకి ఏదో ఒక ప్రమాదం. ఇలాంటి అపమృత్యు దోషాలతో రాకుండా ఉండాలి అంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దేవుణ్ణి తలుచుకోవాలి. అలా అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఇది కలుపుకొని చేయాలి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ విధంగా స్నానం చేయడం వలన ఏంటంటే శివానుగ్రహం కలుగుతుంది, అపమృత్యు దోషాలు రాకుండా ఉంటాయి, ఆయుష్ పెరుగుతుంది, నిండు నూరేళ్ళు ఆనందంగా ఉండగలుగుతాం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, తిరుగులేని రాజయోగము కలుగుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మరి ఇంతకీ ఈరోజు నీటిలో మనం ఏం వేసుకుని స్నానం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ రోజున మనం ఎలాంటి తప్పులు చేయకూడదు అనేటువంటి విషయం కూడా తెలుసుకుందాము. పూజ ఎలా చేసుకోవాలి, ఏ పనులు తప్పక చేయాలి, ఏ రంగు దుస్తులు ధరించాలి, ఏ కూరలు తినకూడదు కూడా అంతా కూడా ఈ యొక్క వీడియోలో తెలియజేస్తున్నానండి. ఈ మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఖచ్చితంగా మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు వీడియో నచ్చుతుంది. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మనం మనకు తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తామండి. ఆ తప్పులు చేయకుండా ఉండాలి అంటే మనం ఇవి విషయాలు తెలుసుకోవాలని. మనం ఈ రోజున ఉదయం త్వరగా నిద్ర లేవాలండి. త్వరగా నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రంగా క్లీన్ చేసుకుని ముగ్గు వేసి ముగ్గులో పసుపు కుంకుమ వేసుకోవాలి. ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలు వీలైతే కట్టుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున కానీ లేకపోతే ముందు రోజున కానీ బకెట్ నీటిని కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకుని ఆ రాళ్ళ ఉప్పు కలిపినటువంటి నీటిలో ఇంటిని శుభ్రం చేయాలి. ఆ విధంగా కనుక చేశామనుకోండి, ఇంటిలోని చెడు నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, బంధువుల ఏడుపులు ఇవన్నీ తొలగిపోతాయండి. కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకోవటం అనేది అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా ఇంటిని మనం క్లీన్ చేసుకున్నాక ఇంట్లో గంగాజలం కానీ పసుపు నీటిని కానీ చల్లి శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ అంతా కూడా మనం ముందు రోజు చేసుకోవాలి, లేకపోతే షష్ఠి రోజు చేసుకోవచ్చు.
కాకపోతే మనకి ముందుగా చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం ప్రశాంతంగా పూజ అవుతుంది. ఈరోజు ఇంటి గడపకు పసుపు కుంకుమలు అయితే రాసుకోవాలి. అలా చేయడం వలన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. ఈరోజు తులసమ్మకు ఖచ్చితంగా నీటిని పోసి తులసమ్మను కూడా పూజించుకోవటం వలన సకలైశ్వర్యాలు సిద్ధించడం జరుగుతుంది. కోటి జన్మల పుణ్యము లభిస్తుంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పూజని మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు, పుట్ట దగ్గరికైనా వెళ్ళి చేసుకోవచ్చు అండి. ఇంటి దగ్గర చేసేటువంటి వాళ్ళైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటోని ఎరుపు రంగు పువ్వులతో అలంకరించుకుని ఎరుపు రంగు అక్షింతలతో పూజ చేసుకోండి. చిమ్మిల్ని మాత్రం నైవేద్యంగా పెట్టాలండి. మనం ఇంటి దగ్గర చేసినా పుట్ట దగ్గర చేసినా సరే ఉదయం ఎనిమిది లోపు చేసుకుంటే చాలా మంచిది. ఇలా పూజ పూర్తయినాక ఇంట్లో ఆడవాళ్ళు ఏదో ఒక కూరనైతే వండుకుంటుంటారు. నాన్ వెజ్ని మాత్రం అస్సలు వండకుండా ఉంటే సరిపోతుంది అనుకుంటారు. బట్ ఏంటంటే కూరలు మనకి ఆరోగ్యాన్ని కాకుండా గృహస్థితుల్లో మార్పులను కూడా కలగజేస్తాయండి. ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మనం కొన్ని కొన్ని వస్తువులను తినకూడదని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. పవిత్రమైనటువంటి రోజు ముఖ్యంగా పాములను పోలి ఉండేటువంటి కూరలు పొరపాటున కూడా తినకూడదండి. కాబట్టి ఈరోజు పొట్లకాయను వండకూడదు, తినకూడదు. పొట్లకాయ అనేటువంటిది ఏంటంటే పామును పోలి ఉంటుంది కదా, పాములా పొడుగ్గా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున పొట్లకాయను తినకూడదని చెప్పేసి కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. ఈరోజు పొట్లకాయను మనం ఏ రూపంలో తిన్నా సర్పదోషాలు, నాగదోషాలు కలుగుతాయండి. సంవత్సరాల తరబడి మనం కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అందువలన ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పొట్లకాయను కొని ఇంటికి తీసుకొచ్చుకోకూడదండి. ఈ రోజున అసలు వండకండి, తినకండి. ఈ విధంగా పొట్లకాయతో చేసేటువంటి ఏ రకమైనటువంటి ఆహారాన్ని కూడా తినకూడదండి. పొట్లకాయని రకరకాలుగా ప్రిపేర్ చేసుకుంటారు. నార్మల్ రోజుల్లో తినొచ్చు, కానీ ఈ సుబ్రహ్మణ్యేశ్వరి షష్ఠి రోజున మాత్రం అసలు స్వీకరించకండి. సో ఇంటా బయట ఎక్కడా కూడా మీరు తినకండి. అదేవిధంగా ఈరోజు ములక్కాడను కూడా మనం తినకూడదండి. ఎందుకండి అంటే ములక్కాడ కూడా పాములాగా బాగా మళ్ళీ తిరిగి ఉంటుంది. కొన్ని కొన్ని గ్రహాలకు కూడా ములక్కాయ అనేది అంకితం చేయబడుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ములక్కాయ కొని తెచ్చుకోకూడదు. అండ్ ములక్కాయ కూరను కానీ, ములక్కాడ పచ్చడిని కానీ, పప్పు, చారు, సాంబార్స్లో ఇట్లా మనం ఏ రూపంలో కూడా యూజ్ చేయకూడదండి. సో ములక్కాడని మాత్రం ఈరోజు తెచ్చుకోకండి, వండకండి, తినకండి. అదేవిధంగా ఈరోజు అలసందలు, గోరు చిక్కుడు, గింజ చిక్కుడు కాయలను కూడా ఈరోజు మనం తినకూడదు. ఎందుకంటే ఇవన్నీ పాములకు ప్రతిరూపాలండి. ఈరోజు మనం పుట్టకు పూజ చేస్తున్నాం కాబట్టి పాముకు ప్రతిరూపమైన ఈ కూరలు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. ఈ మూడు కూడా చిక్కుడు జాతికి చెందినవి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. చాలామంది ఏంటంటే వీటిని వెయిట్ లాస్ కూడా కోసం తింటుంటారండి. సో ఈజీగా డైజెస్ట్ కూడా అవుతాయనేసి ఈ వీటిని ఈ రోజు తింటే మాత్రం సర్పదోషాలు కలుగుతాయండి. వీటి రోజుల్లో మనం వీటిని తిన్నా పర్వాలేదు, కానీ ఈ ఒక్క రోజు మాత్రం వీటిని ఏ రూపంలో కూడా మనం అస్సలు తీసుకోకూడదండి. మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తే చాలా మంచిది. అండ్ ఈరోజు బారుగా ఉండే సొరకాయ కూడా తినకూడదు. సొరకాయ కూడా ఈరోజు మనం ఇంటికి అనేది తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. గ్రహ దోషాలు అనేవి కలుగుతాయి. ఈరోజు మష్రూమ్స్ని కూడా అస్సలు తినకూడదు. ఎందుకండి అంటే మష్రూమ్స్ అంటే అవి మనకి పుట్టగొడుగులు అనేవి పుట్టల మీద పుడతాయి కదా. సో వాటిని మనం పుట్టకు పూజ చేసే రోజు తినటం అనేది మహాపాపం. అదే విధంగా మనం గోవుకు పూజ చేసి ఆ గోవును కోసుకుని తింటే ఎంత పాపం కలుగుతుందండి. సో అంతటి పాపం కలుగుతుందండి పుట్టగొడుగు తింటే. సో అందుకే పుట్టగొడుగుల జోలు వెళ్ళకండి, తినకండి. ములక్కాయ, పొట్లకాయ, సొరకాయ, పుట్టగొడుగులు, చిక్కుడుకాయలు వీటిని వేటిని కూడా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున తినకండి. అండ్ వీటితో పాటు నాన్ వెజ్ని తినకండి. గుడ్లు, చేపలు, మాంసం ఇలాంటివి ఏవి కూడా ఈ రోజున మీరు తినకండి. ఎందుకంటే మేము కొంతమంది మేము ఉదయం పూజ చేస్తున్నాం కాబట్టి మధ్యాహ్నం తిన్నా పర్వాలేదు అని చెప్పేసి తింటూ ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు పూజ ఉదయం చేసినా సరే మీరు ఈ సమయంలో ఏ సమయంలో కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు. కాదని తింటే బూడిదలో పోసిన పన్నీరులాగా వృధా అయిపోతుంది. కాబట్టి ఈరోజు అస్సలు నాన్ వెజ్ని తినకండి. కాబట్టి అందరూ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున తప్పకుండా ఈ కూరలు తినకుండా జాగ్రత్త పడితే మంచిది. ఈరోజు పాములను కొట్టడము, చంపటం అలాంటి పనులు కూడా చేయకూడదండి. అలా చేస్తే దానికి మించిన పాపం ఉండదు. సో ఈరోజు పాములను హింసించకండి. అలానే ఈరోజు ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండి ఎవరితో గొడవ పడకుండా పుట్ట దగ్గరకు వెళ్ళి పూజ చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున చాలామంది ఏంటంటే పుట్టల దగ్గరకు వెళ్ళి పుట్టలో పాలు పోయటము, గుడ్లు వేయటము ఇవన్నీ వేస్తుంటారండి. ఇది అలాగే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున జుట్టు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం, నెయిల్స్ కట్ చేసుకోవడం ఇలాంటివి కూడా చేయకూడదండి. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఈ తప్పులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి పొరపాటున కూడా ఈ పనులు చేయకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఉదయము మరియు సాయంత్రము స్నానం చేసేటువంటి నీటిలో కొంచెం పుట్టమన్నును వేసుకుని కానీ, చిటికెడు గంధం వేసుకుని కానీ, లేకపోతే తులసి ఆకులను వేసుకుని కానీ స్నానం చేస్తే చాలా మంచిదండి. అంటే మీకు దొరికితే ఒక అర స్పూను పుట్టమన్నును సేకరించి తెచ్చుకొని ఆ పుట్టమన్నులో అర స్పూన్ అంత గంధము అవి కూడా కలుపుకొని నీటిలో వేసుకొని చేయండి. ఇది చాలా చాలా అత్యుత్తమమైంది పుట్టమన్నును కలిపి స్నానం చేసుకోవటం అనేది. అలా చేసుకోవాలనుకునే వాళ్ళు ముందు రోజునే పుట్టమన్ను తెచ్చుకొని ముందు తెచ్చుకోవాలండి. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఉదయాన్నే ఆ పుట్టమన్ను నీటిలో వేసుకుని స్నానం అయితే చేయాలి. ఈ విధంగా పుట్టమన్ను తెచ్చుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అందరికీ పుట్టమన్ను అనేది దొరకదు కదా, అది దొరకని వారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున గంధము ఒక చిటికెడు తీసుకుని బకెట్ నీటిలో కలుపుకొని స్నానం అయితే చేయండి. గంధం లేదండి అంటే ఏడు తులసి ఆకులు తెచ్చుకుని లైట్గా చేతితో నలిపి స్నానం చేయండి. ఈ తులసి ఆకులు పూజలో చేయండి. తులసి చెట్టును సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఉదయము సాయంత్రము ఇలా పుట్టమన్ను కానీ గంధం కానీ తులసి ఆకులు కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే గంటలో సర్పదోషాలు, నాగదోషాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ తొలగిపోతాయి. జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. సుడి తిరిగిపోతుంది. కోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ జీవితం అనేది అద్భుతంగా మారే అవకాశం ఉంటుంది. కుబేరులుగా మారుతారు. ఈరోజు ఈ విధంగా మనం స్నానం చేయటం వలన ఈ ఒంటిలోని దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ తొలగిపోతాయి. మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. అంతేకాకుండా ఈ విధంగా స్నానం చేస్తే శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము కూడా కలుగుతుంది. దేన్నైనా సరే సాధించే శక్తి ఉంటుందండి. అందువలన సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. అండ్ అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున పూజ చేసేటప్పుడు పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు ఎరుపు రంగు దుస్తులను కానీ, పింక్ కలర్ దుస్తులు కానీ, లేకపోతే పచ్చ రంగు దుస్తులు కానీ ధరిస్తే చాలా మంచిదండి. ఈ విధంగా ఈ రంగు దుస్తులను ధరిస్తే నాగదేవతల అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. జాతకంలో కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు స్వామిని దర్శించుకుని ఆ ఆలయంలో ఉన్నటువంటి పూజారికి కందులను, కేజీ పావు కందులను ఎర్రని రంగుల వస్త్రంలో కట్టి దానం చేస్తే మీకు ఎలాంటి కుజదోషాలున్నా తొలగిపోతాయి. త్వరలోనే విశేష శుభ ఫలితాలు కలుగుతాయండి. ఈరోజు ఆ స్వామికి ప్రత్యేకమైనటువంటి వాటితో అభిషేకం చేస్తే కూడా చాలా చాలా మంచిది. ఈరోజు ఆ స్వామికి పాలతో అభిషేకం చేశామనుకోండి, దీర్ఘ సుమంగళి యోగం వలన ఆయురారోగ్యాలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేస్తే సంతానము అభివృద్ధి కలుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. నేతితో చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. పంచదారతో చేస్తే సరి సకల శుభాలు కలుగుతాయి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రత్యేకంగా అప్పుల భారం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు ఆ స్వామికి బియ్యపు పిండితో అభిషేకం చేసుకోండి. మీ ఇంట్లో స్వామి యొక్క విగ్రహం ఉన్నా, సర్ప విగ్రహం ఉన్నా బియ్యపు పిండితో అభిషేకం చేసుకోండి. ఈ విధంగా చేస్తే ఎలాంటి అప్పుల బాధలైనా సరే తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఈరోజు స్వామివారికి నిమ్మరసంతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. వాహన ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. ఈరోజు ఆ స్వామివారి ప్రీతి కోసం ఆరు ప్రదక్షిణాలు చేయాలండి. ఈరోజు ఈ విధంగా చేయడం వలన ఆ స్వామి అనుగ్రహానికి పాత్రలవుతాం. ఈరోజు మనం ఏం చేసినా చేయకపోయినా ఓం సుబ్రహ్మణ్య స్వామి ఏ నమః అనేటువంటి మంత్రం వీలైనన్ని సార్లు పఠించుకుంటే ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. దోషాలన్నీ కూడా తొలగిపోయి కుబేరులుగా మారిపోతామని పండితులు తెలియజేస్తున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరు తలలు పన్నెండు చేతులు ఉంటాయని, ఆయన మహాజ్ఞాని అని, ఆయనని పూజించుకున్నట్లయితే కోరిన కోరికలు కూడా మనకి తప్పకుండా తీరుతాయని చెప్పేసి చెప్తారు. వల్లీదేవిని పూజిస్తే కళ్యాణం కానటువంటి వారికి కళ్యాణం ఉంటుందని, దేవసేన దేవుణ్ణి పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని షష్ఠి రోజున పూజించుకున్నట్లయితే సకల కోరికలు నెరవేరుతాయని మన వేదాలు చెప్పడం జరుగుతుంది. సో ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున పూజ ఎలా చేయాలో కూడా మనం తెలుసుకుందాం. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి తలస్నానం చేసుకోవాలి. ఉతికిన వస్త్రాలను ధరించాలి. ఈరోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించినట్లయితే చాలా చాలా మంచిది కూడా. ఈ రోజున ఖచ్చితంగా పూజ చేసేవారు వీటిని ధరిస్తే చాలా మంచిది. లేదండి అంటే మీ ఇంట్లో మీకు అందుబాటులో ఏవి ఉంటే వాటిని ధరించండి. పూజ కోసం పూజా సామాగ్రిని అయితే మనం సిద్ధం చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు కూడా మనం ఈరోజు పూజలో ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు అక్షింతలు, ఎరుపు గంధము, లేకపోతే మామూలు గంధము. ఎందుకండి అంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎరుపు ప్రీతి కాబట్టి ఈ రంగు వాడే ప్రయత్నం అయితే చేయాలి. లేకపోతే కుదిరినప్పుడు, లేకపోతే మీరు మామూలుగా ఏ విధంగా అయితే చేసుకుంటారో అదే విధంగా చేసుకోవచ్చు. ఈ రోజున పానకము, చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు, తమలపాకు, ఇతర పళ్ళు, కొబ్బరికాయ వీటన్నింటిని కూడా మనం సిద్ధం చేసుకోవాలండి. ఈరోజు మనం పూజ చేసేటువంటి సమయంలో కేవలం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనకూడదండి. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని చెప్పేసి అనుకుంటూ పూజ చేసుకోవాలి. పటం కూడా మనం ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఫోటోనే తీసుకోవాలండి. ఈ పూజ కోసం వేరే ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని పటాన్ని పెట్టుకోవచ్చు. లేకపోతే పూజా మందిరంలోనే డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. పూజ కోసం చక్కగా ఆసనం అనేది ఏర్పాటు చేసుకుని దాని మీద అష్టదళ పద్మం వేసుకుని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలండి. ఈ విధంగా ఈ ఆసనంపై ఎరుపు రంగు వస్త్రం పరిచి దాని మీద శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటో అయితే పెట్టుకోవాలి. ఇది లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటో అయినా పర్లేదండి, అదైనా పెట్టుకోవచ్చు. అది కూడా మాకు లేదండి అనుకుంటే ఆ శివపార్వతి యొక్క ఫోటో, లేకపోతే శివపార్వతుల కుటుంబం ఉన్నటువంటి ఫోటో పెట్టుకోవాలి. చక్కగా ఎరుపు లేకపోతే మీ దగ్గర ఉన్న పుష్పాలతో ఆ స్వామివారిని అందంగా అలంకరించుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఏకవత్తితో దీపం వెలిగించుకొని గంధం, కుంకుమ, పువ్వులతో చక్కగా దీపాన్ని అలంకరించుకొని ధూపం చూపించి నమస్కారం అనేది చేసుకోండి.
ఈ పూజ చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తరం కానీ అష్టకం కానీ ఇవన్నీ చదువుకోవాలని ఈ షష్ఠి రోజున నైవేద్యంగా ఆ స్వామి వారికి ఏంటంటే పచ్చి చలిమిడి, అదేవిధంగా చిమ్మిలి, ప కొబ్బరికాయ, పానకము అందుబాటులో ఉన్నట్లయితే ఏవైనా సరే ఇతర పద ఇతర పళ్ళను నివేదన చేసుకుని తాంబూలం అయితే పెట్టుకుంటే మంచిదండి. ఈ విధంగా నైవేద్యం ఇవన్నీ పెట్టేసుకుని మనము ఆ మనం హారతి ఇచ్చి హారతి ఇచ్చుకోవాలండి. అక్షింతలు, పువ్వులు ఇవన్నీ స్వామికి అర్పి ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున రావి చెట్టును తాకితే చాలా మంచిదండి. తాకి మనకున్న దోషాలను తొలగించుకోవచ్చండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.